అందరికీ నమస్కారం. పవన్ పై తిరగబడ్డ చైర్మన్ తీవ్ర కోపంలో చంద్రబాబు. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామంది రీచ్ చేయగలం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సాయంత్రం మీడియాతో మాట్లాడిన నాయుడు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరి కామెంట్స్కి స్పందించాల్సిన అవసరం లేదనే ఉద్దేశంతోనే ఈ విధమైన వ్యాఖ్యలు చేసినట్లు తెలిపారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు తన వ్యాఖ్యలను ఆపాదించడం భావ్యం కాదన్నారు. తన మాటలు పవన్ కళ్యాణ్ను ఉద్దేశించినవి కాదని, మొన్న ఘటన జరిగిన వెంటనే మీడియా ముఖంగా భక్తులకు, మృతుల కుటుంబాలకు క్షమాపణ చెప్పారని అన్నారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు కమిటీ కంటే ముందుగా టీటీడీ పాలక మండలి క్షమాపణ చెప్పడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. తిరుమల తొక్కిసలాటపై ttd చైర్మన్ బిఆర్ నాయుడు క్షమాపణలు చెప్పారు. ఈ ఇష్యూలో తనపై పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఆపాదించడం భావ్యం కాదన్నారు. అసత్య ప్రచారాలను తీవ్రంగా ఖండిస్తున్న క్షమాపణల గురించి అనవసరమైన అసత్య ప్రచారాలు మానుకోవాలని కోరారు. ఈ విధంగా అయితే పవన్ కళ్యాణ్కి ఒక రకంగా ఎదురు తిరిగినట్లయితే అవుతుంది. ఆయన పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై అయితే ఈ విధంగా స్పందించడంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా పవన్ కళ్యాణ్ ఎదిరిస్తున్నారు, ఈయన పవన్ కళ్యాణ్కి వ్యతిరేకం అవుతున్నారనే విమర్శలు అయితే చాలా వస్తున్నాయి. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి.